హాయ్ గాయస్, ఈరోజు మనకి కిరాయిలు ఏమి లేవు అనేసి నేను ఇక్కడ స్టాండ్లోకి వచ్చి పెట్టుకున్నా బండి. పెట్టుకుంటే మనకు తెలిసిన వేరే బండి అతను అనమాట, ఆయన కిరాయి చెప్పాడు. విజయవాడ నుంచి ఏదో బోర్డ్స్ ఉన్నాయంట, అది ఏ బోర్డులు అనేవి నాకు కరెక్ట్గా అర్థం కాలేదు. వెళ్ళి ఆ బోర్డులు వేసుకొని మన మైలవరంలో అయితే దింపాలి. మొత్తం మీద అప్ అండ్ డౌన్ మీద ఒక 60 కిలోమీటర్లే వస్తుంది అంతే. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి బయలుదేరి నేను అటు వెళ్తున్నాను. గాయస్, ఇప్పుడు నేను వెళ్ళే రూట్ వచ్చేసి మనకు కొంచెం విజయవాడ దగ్గరే చూడండి. ఇది కొత్తూరు తాడేపల్లి రోడ్ అంటాం మేము. అంటే ఎక్కువ శాతం మన లారీలన్నీ ఇటే వస్తూ ఉంటాయి. విజయవాడలో మనకి ఎంట్రీ ఉండదు కదా పగటిపూట, అందుకని మన లారీలు ఏది రావాలన్నా ఇటు నుంచే వస్తాయి. ఇక్కడ నుంచి కొండపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్ళాలి విజయవాడ నుంచి వచ్చే వెహికల్స్. ఒకవేళ హైదరాబాద్ నుంచి ఇటు సైడ్ వైజాగ్ వెళ్ళాలన్నా కానీ విజయవాడ టచ్ అవ్వాలి అంటే ఇటే రావాలి. మనం ఆ రోడ్లోంచి వెళ్తున్నాం. ఈ రోడ్డు అయితే 10 కిలోమీటర్ల మైలేజ్ కూడా తగ్గుద్ది మాకు. అంటే ఆ చుట్టూ ఇబ్రహీంపట్నం మీదుగా తిరిగి వెళ్తే ఒక 40 కిలోమీటర్లు అలా వస్తుంది. ఇటు నుంచి వెళ్తే మాత్రం కొంచెం తగ్గిద్ది అంతే, ఒక 10 కిలోమీటర్లు. అందుకని ఎక్కువ శాతం ఈ రోడ్డే ఎంచుకుంటాం. పైగా రోడ్డు కూడా బాగుంటుంది, రోడ్డు పోసారు. ఇది వచ్చేసా, దగ్గరికి వచ్చేసా. ఇంకొక 8 కిలోమీటర్లు వెళ్తే మనం లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోవచ్చు. మనం విజయవాడ ఎంటర్ అయిపోయాం చూడండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడైతే బండి బాగా ఇరుకులో పెట్టించారు. నేను బండి వెళ్ళదు వెళ్ళదు అన్నా కానీ మేము చూస్తా ఉన్నాం, ఎందుకు రాని అన్నారు. ఆల్రెడీ ఇలా ఎవరో వెనక్కి వచ్చి వచ్చి సైడ్ గోడ పగలగొట్టారంట, నువ్వు కూడా అలా చేయొద్దు, కొంచెం నిదానంగా రా, జాగ్రత్తగా రా అన్నారు. సరే నేను అక్కడ దా పెట్టిన తర్వాత మనకి డోర్ తీసుకోవడానికి కూడా అవకాశం లేదు ఇక్కడ. అయితే ఇక్కడ ఒక ఆయనే ఉన్నాడు, ఈయనే ఒక్కడే లోడ్ వేస్తున్నాడు. ఎప్పుడు ఇద్దరు ఉంటారంట ఇక్కడ, ఇంకొక వ్యక్తి అయితే ప్రస్తుతానికి లేడు, అందుకని ఈయన ఒక్కళ్ళే వేస్తున్నారు. మనకి కొంచెం లేట్ అవ్వచ్చు. నన్ను కూడా హెల్ప్ చేయమంటే నేను పైకెక్కి ఈ కింద పడిపోకుండా బోర్డులను పట్టుకున్నాను నేను. చూడండి ఇప్పుడు దాకా ఈ వేసారనమాట. మొత్తంగా ఇవి మనకి 200 పీసులు వేయాలి, ఒక్కో దాంట్లో 2 ఉంటాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు ఇవి. మనకి ఇంట్లో సీలింగ్కి వాడే మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ అనమాట ఇవి. మొత్తం ఒక 3 టన్నులు వస్తుంది అన్నారు. తర్వాత చూద్దాం ఎంత వస్తుంది అనేది.
ఇక మనకి భోజనం టైం అయింది కాబట్టి భోజనం చేద్దాం. క్యారేజ్ తెచ్చుకుందాం. ఆయన ఒక్కడే లోడ్ చేస్తున్నాడు కాబట్టి చాలా లేట్ అవుతుంది ప్రాసెస్, లేకపోతే ఇద్దరు ఉంటే కొంచెం స్పీడ్గానే అయ్యేది. మనం కొంచెం అందుకున్నాం, ఎందుకంటే ఈ సైడ్ నిలబెట్టిని కొంచెం పడిపోతాయి అని పట్టుకోమన్నాడు ఆయన, అవి పట్టుకున్నాం. సరే ఇంకా 50 జత అంటే ఇంకొక 100 వేయాలి, 100 ఆయన వేసేస్తానన్నాడు. ఈ లోపు మనం ఖాళీగా ఉంటాం ఎందుకని భోజనం చేసేస్తున్నా. అన్నం తినేస్తే మనకి రన్నింగ్లో ఎక్కడ ఇబ్బంది ఉండదు కదా, వెళ్ళిపోవచ్చు. రెండా ఒకటా? ఇంకోటి రావాలనుకుంటా. ఇంకోటి రావాలి కదా ఫ్రెండ్స్. మన బండి లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయిన తర్వాత నేను బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఒక గంట సేపు జర్నీ పడుతుంది. ఇప్పుడు 2:15 బయలుదేరాను నేను. బయలుదేరి ఒక పావు గంట అవుతుంది. ఇప్పుడు 2:30 అయింది టైం. మళ్ళీ అక్కడ అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళి కలుద్దాం. మొత్తంగా కొంచెం తాడు గట్టిగా లాగితే అవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కదా, ఇవి ఇరిగిపోయింది కొంచెం. నాకైతే భయం భయంగా ఉంది, ఏమంటారు ఏంట అంటే మనకు తెలియదు కదా ఈ గట్టిగా లాగి తిరిగిపోతాయి అని, అందుకని కొంచెం గట్టిగా లాగాను అనమాట. లాగితే అది కొంచెం పోయింది, చూపిస్తానండి తర్వాత. ఇది మన బండి.
ఫ్రెండ్స్ అందరూ ఒకసారి లోడ్ మీద కట్టలు చూపించమంటున్నారు, అందుకని చూపిస్తున్నా చూడండి. కనబడుతుందా? ఆ పక్కకి వెళ్ళి ఇటేపుది చూపిస్తా. ఓ టైర్లు బాగానే హీట్ ఎక్కినాయి. చూడండి కట్టలు. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న లోడ్ వచ్చేసి మనకి 3.5 టన్నుల లోడ్ ఉంది. అంటే 3400 కేజీలు బండిలో లోడ్ ఉంది. ఆ లోడ్కి చూడండి మన కట్టలు ఇలా ఉన్నాయి. అంటే కొంచెం స్ట్రైట్ అయినాయి అంతే, అంతకు మించి ఏం కాలేదు. మరీ కింద కొంగడాలు అలాంటివి ఏమీ లేవు. నేను వచ్చేసి కంపెనీ నుంచి వచ్చింది కాకుండా ఎక్స్ట్రాగా ఒకటి వేయించాను, ఒక ప్లేట్ ఎక్స్ట్రా వేయించాను అంతే. ఆ ప్లేట్లు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పటి నుంచి నేను కట్టల దగ్గర ఏ పని పెట్టుకోలేదు ఇంతవరకు. బండి వచ్చి 3.5 సంవత్సరాలు అయింది అంతే, ఇప్పటివరకు ఎప్పుడు వేయలేదు. కట్టలు సేమ్ కట్టలు అయ్యే ఉన్నాయి. ఒక ప్లేటే వెనకాల పెంచింది, అదైతే నేను ఏం పెంచలేదు.
ఇంకా అన్లోడ్ పాయింట్కి వచ్చేసాను. ఇంకా ముఠా వాళ్ళు రాలేదంట, వాళ్ళని పిలిచారు, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇది టోటల్గా మన లోడ్ వచ్చేసి, అంటే మనం విజయవాడ నుంచి రావడానికి ఒక గంట టైం పట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అరగంట వెయిట్ చేశాను. తర్వాత ముఠా వాళ్ళు వచ్చి స్పీడ్ స్పీడ్గా అన్లోడ్ చేస్తారు.
ఫ్రెండ్స్ ఇది మనకి టోటల్గా అప్ అండ్ డౌన్ మనకి 58 కిలోమీటర్లు వచ్చింది. అంటే చూడండి అక్కడ 68, 69 కిలోమీటర్లు ఉంది కదా, నేను ఆల్రెడీ 10 కిలోమీటర్లు ఇక్కడ తిరిగే వెళ్ళాను. అంటే 59 వచ్చినట్టు, సరే 60 కిలోమీటర్లు అనుకోండి, 60 కిలోమీటర్లు వచ్చింది. 60 కిలోమీటర్లకు గాను మనకి ఎంత డీజిల్ పోద్ది, ఒక 500 రూపాయలు డీజిల్ పోద్ది. మన కిరాయి వచ్చేసి 2000 ఇచ్చారు. పర్లా గిట్టుబాటు కిరాయే. మీ కామెంట్స్ ఏంటో చెప్పండి, చూస్తాను. ఈ రోజుకి సరిపోయింది, 1500 మిగిలింది. సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతా. ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో నాకైతే చెప్పండి. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.